Telugu శ్రోతలకు స్వాగతం. ఇప్పుడు వినబోయే కథ పేరు అందమైన మలుపు. రచించిన వారు కోలపల్లి ఈశ్వర్ గారు. కథ విందాము. చాలా కథలు చదివాను. కథలాగే జీవితము అందంగా ఉంటుందని కలలు కన్నాను. కలల్లోనే బ్రతికాను. చివరికి నా జీవితం కూడా ఒక వెరైటీ కథ అవుతుందని మాత్రం నేను ఏనాడు ఊహించలేకపోయాను. చిన్నప్పుడు పుస్తకాలు తెగ చదివేదాన్ని. మా వీధి చివరలో ఒక పోలియో వ్యక్తి రెంటెడ్ బుక్స్ లైబ్రరీ నడుపుతూ ఉంటే రోజు ఒక వీక్లీనో నవలో తెచ్చుకుని మొదటి పేజీ నుంచి చివరి పేజీ దాకా చదవందే నిద్ర పట్టేది కాదు. కథలు రాయడం ఒక గొప్ప కళ అని, అది మనిషికి అబ్బడం అంటే పూర్వజన్మ సుకృతమని భావించేదాన్ని. నాకు బాగా నచ్చిన కథ లేదా నవల రచయిత్రులు లేదా రచయితల చిరునామాలు సేకరించి వారికి ఉత్తరాలు కూడా రాస్తూ ఉండేదాన్ని ఆసక్తిగా. అప్పుడు కడలి కౌగిలిలో అనే నవల విపరీతమైన ప్రజాభిమానం చూరగొంది. ఆ నవల రాసింది భవ్య అనే రచయిత్రి. వెంటనే పబ్లిషర్స్ ని సంప్రదించి ఆవిడ చిరునామా సంపాదించాను. ఆ తర్వాత ఆ రచయితకి తీరిగ్గా ఒక ఉత్తరం రాశాను. గౌరవనీయులైన భవ్య గారికి నమస్కారములు. నా పేరు నెల్లూరు బృంద. నెల్లూరు మా ఇంటి పేరు, ఊరి పేరు కూడా. మీ కథలు చాలా చదివాను. అందులో నాకు చాలా బాగా నచ్చినవి అతని వెనుక ఆండాళ్లు, తపస్సు లేని వరం, కొండమీది కోతి, ఇచ్చట అమ్మలు అమ్మబడును, అత్తగారి పెత్తనం. ఈ మధ్య విడులైన విడుదలైన మీ నవల కడలి కౌగిలిలో అద్భుతంగా ఉంది. ఆ నవలలోని పాత్రలు, సంఘటనలు నా జీవితానికి చాలా దగ్గరగా ఉన్నట్టు అనిపించి ఈ ఉత్తరం రాస్తున్నాను. మీరు ఈ నవల కేవలం ఊహించి రాసింది మాత్రం కాదు. ఎప్పుడో ఎక్కడో మీరు నాకు తటస్థపడి ఉండాలి. లేకపోతే ఇంత ఖచ్చితంగా నా జీవితాన్ని పోలిన నవలని రాయలేరు. నేనెంతగానో ఆలోచించాను, బుర్ర బద్దలు చేసుకున్నాను. కానీ మీరు ఎవరై ఉంటారు అనేది అనేది మాత్రం కనుక్కోలేకపోయాను, కనుక్కోలేకపోతున్నాను. ఇక మీరే ఈ చిక్కుముడిని విప్పాలి. ఈ ఉత్కంఠ నేను భరించలేకుండా ఉన్నాను. చూశారా, ఈ టెన్షన్లో పడి మీ నవల గురించి, అందులోని పాత్రల తీరుతెన్నుల గురించి నేను విశ్లేషించనే లేదు. ముందసలు నా ప్రశ్నకు జవాబు దొరకనివ్వండి. అప్పుడు మీ నవల గురించి కూలంకషంగా రాస్తాను. ఉంటాను. ఇట్లు నెల్లూరు బృంద. మూడు డాష్ ఒకటి డాష్ ఎనభై ఐదు, నవాపేట, నెల్లూరు ఐదు రెండు నాలుగు సున్నా సున్నా రెండు. ఇది నా చిరునామా. ప్లీజ్ జవాబు రాయండి.
భవ్య విశాఖపట్నంలో ఉంటుంది. ఆ అడ్రస్కే నేను ఉత్తరం రాసింది. వారం రోజుల తర్వాత మా ఇంటికో ముసలాయనొచ్చాడు. ఆయన్ని గతంలో ఎప్పుడూ చూసిన గుర్తులేదు. భవ్య దగ్గర నుండి వచ్చాను, నా పేరు రాఘవయ్య నాయుడు అన్నాడాయన నన్ను చూసి తానెవరో చెప్పుకుంటూ. నాకు భయంతో గుండె దడదడలాడింది. నాన్న ఆఫీస్కి వెళ్లారు. అమ్మ ఇంటి వెనక గేదెల కొట్టం వద్ద శుభ్రం చేయిస్తూ ఉంది. అయినా ధైర్యం కూడా తీసుకుంటూ అడిగాను, చెప్పండి, నా పేరు బృంద, ఏం పని మీదొచ్చారు అని అడగ్గానే అడిగానే గాని కంగారుగా ఉంది నాకు. ఇది తగిన ప్రశ్న అవునో కాదో తెలియదు, కాని ఇంకేం అడగాలో తోచటం లేదు. అయోమయంగా ఉంది. నేను భవ్యకి బాబాయినవుతానమ్మా, నిన్ను చూసి వెళదామని వచ్చాను నవ్వాడతను ప్రశాంతంగా. నన్నా? నన్ను చూసిపోవడానికా? ఎందుకు అన్నాను కీచు గొంతుతో. మరేం లేదు, ఊరికే. పర్వాలేదు, అందంగానే ఉన్నావు. సరే మరి నేను వెళ్ళిరానా అంటూ వెళ్ళిపోయాడు. నాకు చెప్పలేని భయంతో ఒళ్లంతా చెమటలు పోశాయి. ఎవరియనా? ఎందుకొచ్చినట్టు? భవ్య బాబాయినని చెప్పారనుకో ఇప్పుడేం జరగబోతోంది? నయం ఆయన ఉన్నప్పుడు నాన్నో అమ్మో ఉండి ఉంటే ఏమిటిదంతా? ఎక్కడ్నుండో ఎవరో రావడం ఏమిటి? నీ అడ్రస్ వాళ్ళకెలా తెలుసు? ఏదో కథలు కాకరకాయలు గుట్టుగా చదువుకుంటున్నాం అనుకున్నాం గాని వాళ్లకి ఉత్తరాలు రాసి ఇలా పిలిపించుకోవటం ఏమిటి అని నిలదీస్తే ఏం జవాబు చెప్పను? ఎక్కువసేపు ఆలోచిస్తే పిచ్చి పడుతుందేమోనని గబగబా పెరటి వైపు వెళ్లాను. వారం రోజుల తర్వాత కాలేజీ నుంచి వస్తూ ఉంటే నన్ను ఓ యువకుడు ఫాలో అవ్వడం గమనించాను. మనిషి మర్యాదస్తుళ్లాగే ఉన్నా అలా వెనక వెనకే రావడం చూసి హడలెత్తిపోయి వడివడిగా నడుస్తూ అదురుతున్న గుండెలతో ఇల్లు చేరాను. ఆ యువకుడు రెంటెడ్ లైబ్రరీలోకి దూరటం గేటు దగ్గర నుండి చూసి ఆశ్చర్యపోయాను. కాని కాసేపటి తర్వాత ఇందాక వెంబడించిన వ్యక్తి మా ఇంటికే వచ్చేశాడు నేరుగా. ఎవరు కావాలి బాబు అంది మా అమ్మ ఎవరా అని ఆసక్తిగా చూస్తూ. మీ అమ్మాయి అండి అన్నాడతను ధైర్యంగా. లోపలికి తొంగి చూస్తున్నాడు పైగా. అంతా వింటున్నాను, చూస్తున్నాను. మా అమ్మకు ఆవేశం ఆగింది కాదు. ఏమిటి ఏమిటి నువ్వు మాట్లాడేది? ఎవరు నువ్వు? ఏ తమాషాగా ఉందా? పోలీస్ స్టేషన్ దగ్గరలోనే ఉంది, అది గమనించావా? ముందసలు నడు బయటికి బిగ్గరగా అరిచేసింది కోపంతో. ప్లీజ్ ఆవేశపడకండి, నా పేరు శ్రీరామ్, నేను విశాఖపట్నం నుంచి మీ అమ్మాయి కోసమే వచ్చాను. మీ అమ్మాయిని పిలవండి, మాట్లాడాలి అన్నాడతను కూల్గా. విశాఖ నుంచి నువ్వు మా అమ్మాయి కోసం రావటం ఏమిటి? ఎవరు నువ్వసలు? మా అమ్మాయికి నీకు ఎలా పరిచయం? ఈ పోకిరీ మాటలు నా దగ్గర పనిచెయ్యవు. ఇలా ఇంటికొచ్చి అల్లరి చేయడం భావ్యం కాదు.
నేను అల్లరివాడిని కానండి. అల్లరి రచనలు చేస్తున్న మాట మాత్రం వాస్తవం. నేను భవ్య అనే పేరుతో కథలు అవి రాస్తూ ఉంటానండి. ఇప్పటి వరకు ముప్పై కథలు, మూడు నవలలు అచ్చయ్యాయి. వైజాగ్లో నేను ఆంధ్రా బ్యాంక్లో పనిచేస్తున్నాను. మీ అమ్మాయి నాకు నచ్చింది. మీకిష్టమైతే పెళ్లి చేసుకుంటాను. చెప్పదలుచుకున్నదంతా స్పష్టంగా, సూటిగా, సన్నని చిరునవ్వుతో చెప్పేశాడతను. నా మెదడు ముద్దుబారిపోయినట్లయింది. భవ్య అంటే ఎవరో అమ్మాయి అనుకున్నాను. ఎంత ఫూలిష్గా ప్రవర్తించాను. ఇప్పుడేమిటి చేయటం? ఇలా ఇరుక్కుపోయానేమిటి? అమ్మా నాన్న ఏమనుకుంటారు? నేనేదో ప్రేమాయణం సాగించాను అనుకోరు. కాని ఇతనేమిటి నన్ను పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు? నా గురించి ఏం తెలుసునని? అసలు ఇతను ఎవరో? ఇందాకే కదా నన్ను చూశాడు, వెంబడించాడు, రెంటెడ్ బుక్ లైబ్రరీలోకి వెళ్ళాడు. అంతలోనే పెళ్లి నిర్ణయం తీసేసుకోవడమేనా? అప్పుడొకసారి భవ్య బాబాయినంటూ ఒక అతను వచ్చి వెళ్ళాడు కదా. అంతా కన్ఫ్యూజన్గా ఉంది. అమ్మ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. ఎలాగో కాసేపటికి నోరు పెగిల్చుకుని, సరేనబ్బాయ్, బ్యాంకులో పనిచేస్తున్న మాట వాస్తవమే అనుకుందాం. అయితే ఎవరన్నా పెద్దవాళ్లు వచ్చి మాట్లాడతారు గాని ఇదేమిటి ఏకంగా నువ్వే వచ్చి పెళ్లి చేసుకుంటాను అనడం విడ్డూరంగా ఉంది. నీ కులం ఏమిటో, గోత్రం ఏమిటో, మీ అమ్మా నాన్న ఎవరో ఏం తెలుసుకోకుండా ఇదేంటి పెళ్ళంటే ఆటలా? కథల్లో రాసినట్టుగా జరగాలంటే ఎలా? నువ్వు పెళ్ళో రామచంద్ర అని పరిగెత్తగానే అమ్మ మాటలకు అతను మధ్యలో అడ్డొచ్చాడు. మీ అమ్మాయి గురించి నాకు బాగా తెలుసండి. మీ బృందా లెటర్ కూడా రాసింది, చదివాను. ముందుగా మా బాబాయిని ఓ వారం క్రిందట పంపించాను. బృందని చూశాడు. ఆయన నాకు మీ గురించి అన్ని విషయాలు చెప్పాకే స్వయంగా నేనొచ్చాను అన్నాడతను ఏమీ జంకకుండా. విశాఖలో డాబా గార్డెన్స్ వద్ద మా పెద్దమ్మ వాళ్ళు ఉన్నారు. మా అమ్మా నాన్నలు వారిని సంప్రదించి ఒకరోజు వైజాగ్ వెళ్లి భవ్య శ్రీరామ్ గురించి వివరాలన్నీ స్వయంగా చూసి సంతృప్తిపడి నా పెళ్లి శ్రీరామ్తో నిశ్చయించారు. అత్యంత వైభవంగా జరిగిపోయింది నా పెళ్లి. తొలి రాత్రి ఆయన బిగి కౌగిలిలో ఒదిగిపోతూ అలసిపోతూ నా మనసులో ఉన్న సందేహాన్ని బయటపెట్టాను. అవును, మీకు నా గురించి ఎలా తెలుసు? నా జీవితాన్ని అచ్చు గుద్దినట్టుగా కడలి కౌగిలిలో నవల్లో రాశారు. ఇప్పటికైనా చెప్పండి ఆ రహస్యం ఏమిటో ప్లీజ్. శ్రీరామ్ చిరునవ్వు నవ్వాడు. కౌగిలి కొంచెం సడలించి నా బుగ్గ మీద సన్నగా మీటి, నువ్వు పుస్తకాలు రెంట్కి తెచ్చుకునే షాప్ ఓనరు. వాడు మాకు దూరపు చుట్టాలబ్బాయి, తమ్ముడి వరస. నిజానికి వాడు నిన్ను ఇష్టపడ్డాడట. అందుకని నిన్ను బాగా అబ్జర్వ్ చేయసాగాడు.
తన అవిటితనానికి నీలాంటి సౌందర్యరాశి తగదని, తాను అనర్హుడినని, ఇంత సాంప్రదాయం గల కుటుంబంలో ఆడపిల్ల ఈ రోజుల్లో దొరకటం కాస్త దుర్లభమని భావించి నీ గురించి నాకు ఉత్తరం రాశాడు. ఒకసారొచ్చి నేను వాణ్ణి కలిసి మొత్తం నీ డీటెయిల్స్ తీసుకున్నాను. నవల రాశాను. అది క్లిక్ అయ్యింది. నువ్వు చదివావు, ఆశ్చర్యపడ్డావు, నాకు లెటర్ రాశావు. తర్వాత నీకు తెలిసిందేగా మా బాబాయ్ రావడం, నేను రోమియోలాగా నిన్ను ఫాలో కావడం, ఇప్పుడిలా అంటూ గాఢంగా నన్ను హత్తుకున్నాడు. పుస్తకాలు చదవడం అనే ఒక మంచి హాబీ మనిషి జీవితాన్ని మంచి మలుపు తిప్పుతుంది అనడానికి నా కథే ఒక మంచి ఉదాహరణ అనుకుంటూ తృప్తిగా శ్రీరామ్ని అల్లుకున్నాను. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.